అన్న ఒక చిన్న వృద్ధ భక్తితోని మేము అందరం హనుమాన్ భక్తులము, రామచంద్రుని భక్తులము. మాకు తోచిన విధంగా మేమంతా ఒక 10 మందిని కలిపి ప్రతి ఒక్క గుడిలో మాకు ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ ఒక గుడి దగ్గరికి వారికి సమాచారం ఇచ్చి వాళ్ళని రిక్వెస్ట్ చేసి మేము వస్తాము, ఇక్కడ హనుమాన్ చాలీసా చేస్తాము. ప్రతి ఒక్క మీ వాడలో కానీ మీ ఊర్లో ఎవరైతే ఉంటారో వారందరినీ ఒక సమూహంగా ఏర్పరచండి అని అనగానే మాకు అవకాశం ఇస్తున్నారు ప్రతి ఒక్కరు. ఇప్పుడు మేము 38 వారాలుగా ప్రతి మంగళవారము, ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పారాయణం చేస్తున్నాము. అలాగే మొన్న దేవీ నవరాత్రులకు కానీ, వినాయక గణపతి నవరాత్రి ఉత్సవాలకు కానీ మమ్మల్ని ఎక్కడ ప్రతి ఒక్కరు ఆహ్వానించారు మమ్మల్ని. అంటే శనివారం మంగళవారం అని కాకుండా ప్రతిరోజు ఎక్కడికి పిలిస్తే అక్కడికి పోయి ఇలాగే హనుమాన్ చాలీసా అలాగే భజన కార్యక్రమం చేశాము. మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మమ్మల్ని ప్రోత్సహించుకుంటూ ఇంకా అన్ని దేవాలయాలు తిరగాలని ఉంది మేము కూడా. అలాగే మాకు కూడా మాతో పాటు ఇంకా ఎంతోమంది కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ సీతారామచంద్రుడు ఈ యొక్క రాష్ట్ర ప్రజలను కానీ, మన వాడ ప్రజలను కానీ, మన కుటుంబ సభ్యులను కానీ ప్రతి ఒక్కరిని చల్లగా చూచి మా మీద ఆ స్వామివారి కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.